హాయ్ గైస్, నేనే మీ Kalyani Rao. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ సిక్స్ నుంచి అలా అయితే స్టార్ట్ అవుతుంది. ఫీవర్ కదా, ఫీవర్ వల్ల కొంచెం ఆ రోజు లేట్గానే లేచాను. ఇంకా కూరగాయలు కూడా నిండుకున్నాయని ఇతనితో అయితే చెప్పలేదన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో ఒక ఎగ్, నెక్స్ట్ ఇంకా ఎండు చేపలు ఉన్నాయన్నమాట, నెత్తళ్ళు అంటారు కదా అవి. వాటితో అయితే మా హస్బెండ్కి అయితే క్యారేజ్కి అయితే ఇవి కుక్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నాకు ఫీవర్ కదా, బన్నీ కూడా తినడండి అంతగా, ఆ ఫిషెస్ అంటేనే నచ్చదు వాడికి. దానికి తోడు ఇలా నెత్తళ్ళు ఎండు చేపలు అంటే అంతగా తినడనమాట. ఇంకా వాడికి నాకు అన్నట్లు ఆ మిల్ మేకర్లో వేపుడు చేసుకుందాం అనేసి అయితే ఇంకా మిల్ మేకర్ వేపుడు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగే కర్రీ అన్నం అన్నీ కుక్ చేసుకున్నాను. కాకపోతే చెప్పాను కదా, లేవడం సిక్స్కి అలా లేచాను. లేవడం లేట్ వల్ల అన్నీ కొన్ని వీడియోస్ అనేవి షూట్ చేయలేదు. మెయిన్ ఫీవర్ వల్ల ఉన్న వీడియోస్ కూడా ఎడిట్ చేయలేకపోతున్నానండి. ఎడిట్ చేసే టైం లేక, మెయిన్ ఏంటంటే వ్యూస్ ఒకటి రావట్లేదు. వ్యూ అప్ కొంత ఒక హండ్రెడ్ నెంబర్స్ చూసినా బాగున్ను, తీయాలి అనిపిస్తుందేమో, చూడట్లేదు అనమాట. అందుకనే మెయిన్ పోస్ట్ చేయట్లేదు అంతగా. అది కాక ఫీవర్ కదా, దానివల్ల వీడియోస్ అనేవి షూట్ చేయట్లేదు, ఉన్న ఉన్నవి కూడా ఎడిట్ చేయట్లేదు అనమాట. ఇంకా రెండు కర్రీస్ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా మిల్ మేకర్ ఏమైనా పెట్టాలా అంటే వద్దు, రైస్ను కర్రీ పెట్టేసేయన్స్ అంటే ఇతనికైతే ఇక్కడ క్యారేజ్ రైసు, ఎగ్ ఒకటి కొంచెం నెత్తళ్ళు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ రసం అనేది నైటే ఉండే, ఆ నైట్ రసం అయితే పెట్టేసాను అనమాట. ఇంకా చూసారు కదా, ఇంకా ఇక్కడైతే క్యారేజ్ కూడా పెట్టుకుంటున్నాను. మెయిన్ హెల్త్ బాగాలేకపోతే ఏంటోనండి, కొంచెం వేగంగా లేవలేను అనమాట. ఎర్లీగా లేట్గా నిద్ర లేస్తాను. లేట్గా నిద్ర లేద్దాము అన్నా అవ్వదు ఇతనికి క్యారేజ్ వల్ల. అయితే ఆ రోజైతే ఎప్పుడు ఎగ్జాక్ట్గా అయితే ఫైవ్ థర్టీకి అలా లేస్తాను. డోర్స్ ఏవి తీయకపోయినా ఇంట్లో ఏదో ఒక పని ఉంటుంది అనమాట, అలా పని చేసుకుంటాను. ఈసారి ఏదంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ లేచాను అనమాట. అప్పటికే సెవెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. కొంచెం త్వరగా త్వరగా అంటున్నారు. ఇంకా క్యారేజ్ కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇతనైతే బయలుదేరేస్తున్నారు. బయలుదేరేటప్పుడు అలా చిన్న వీడియో అనేది తీశాను. ఫీవర్ అయితే కొంచెం రిలీఫ్ ఇచ్చిందండి, కానీ కోల్డ్ చేసింది అన్నాను కదా, అది అలానే ఉంది. అందుకని కొంచెం వాయిస్ అడ్జస్ట్ చేసుకోండి. అయితే ఇంకా ఫీవర్ కొంచెం తగ్గింది అన్నాను కదా, ఇంక ఇతనైతే నేను తింటానేమో అని చేపలు తీసుకొచ్చారండి. నేను చేపలు తినలేదు. అయితే చేపల కర్రీ సింపుల్గా నా స్టైల్లో ఎలా ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఆనియన్స్ వేసుకొని అల్లం వెల్లుల్లి నెక్స్ట్ టమోటా, జీరా వేసి ఇలా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్స్ పేస్ట్ని అయితే వేసేసి రెండు పచ్చిమిర్చి ఇలా కరివేపాకునైతే వేసుకోండి. యాక్చువల్గా అయితే ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తానండి ఆయిల్లో, తర్వాత ఆనియన్స్ పేస్ట్ అనేది వేస్తాను. కాకపోతే వీడియో తీస్తున్నాను కదా, పైకి తుల్లేస్తుందేమో అని అలా చేశాను అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. ఈ క్వాలిటీలో అంటే ఈ స్టేజ్ వరకు వచ్చేంత వరకు మీరు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. అలా వేయించుకుంటేనే ఈ చేపల పులుసు కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చేపల పులుసు అందుకనే చెప్తున్నాను. ఈ స్టేజ్ వరకు వేయించుకుంటే ఆనియన్స్ పేస్ట్ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది అనమాట. అలా వేసి ఉప్పు, కారం అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా వేయించుకొని చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇలా ఒక రెండు మరుగులు మరగనివ్వాలన్నమాట. బాగా మరగనిచ్చుకున్న తర్వాత అంటే ఒక మూడు పొంగులు అంటారు కదా, అలా పొంగేంత వరకు మరగనిచ్చుకొని మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీరు స్పూన్ యూజ్ చేయకూడదు. చాలా వీడియోస్లో నేను చేపల రెసిపీ పెట్టిన చుట్టల్లా మీకు చెప్తున్నాను, మీరు ఎప్పుడు కూడా గరిటెని మాత్రం యూజ్ చేయొద్దు. గరిటెని యూజ్ చేస్తే ఫిష్ అనేది మెత్తగా ఉంటుంది కదా, వెంటనే బ్రేక్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా మీరు ఏ కడాయి యూజ్ చేస్తే ఆ కడాయిని ఇలా క్లాత్తో పట్టుకొని జస్ట్ అలా అంటే సరిపోతుంది. అలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే దానికి అది చక్కగా ముక్క ముక్క బాగా ఉడుకుతుంది అనమాట. మనం వేసిన స్పైసెస్, పులుపు అంతా బాగా పడుతుంది. చూసారు కదా, మూత పెట్టేశాక తీసాను. ఇంకా ముక్కలు మొత్తం బాగా ఉడికిపోయాయి. మనం వేసిన పులుపు అనేది వాటర్ లాగా కాకుండా కొద్దిగా మగ్గినట్లుగా ఉంటుంది. ఆయిల్ చూసారు కదా పైకి తేలుతుంది. ఆ టైంలో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఆ స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ చేపల పులుసు అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా చేయండి. కాకపోతే మీరు ఎప్పుడైనా చేపలకి ఎక్కువ ఉల్లి ముద్ద కాకుండా తక్కువ, ఇవి కేజీ అంట మా హస్బెండ్ తెచ్చారు, కేజీకి ఒక టూ ఆనియన్స్, అవి కూడా మీడియం సైజు టూ ఆనియన్స్, ఒకటంటే ఒకటే టమాటా యూజ్ చేశాను. అలా యూజ్ చేసుకుంటే పులుపు వేసుకుంటే చాలా బాగుంటుంది. చింతపండు పులుపు కూడా ఎక్కువ కాకుండా నారింజ పండు ఉంటుంది కదా చిన్న సైజు, అంత సైజులో చింతపండు తీసుకోండి. చాలా పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇలా చేసుకోండి ఒకసారి, అయితే చాలా బాగుంటుంది. అయితే ఫీవర్ కదా, నోరు చప్పగా ఉంటుంది, తింటుందని తీసుకొచ్చారట. ఇంకా జలుబుగానే ఉంది, నేను తినండి మీరు తినండి అనేసి అయితే వాళ్ళకి చేపల పులుసు, చేపల ఫ్రై అయితే చేశానమాట. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఐరన్కి బట్టలు అనేవి వేసానండి.
ఇవి వచ్చి వన్ డే అయిపోతుంది. ఐరన్ చేసి పంపించారు అతను. ఇంకా పంపించారు కానీ నేనైతే ఇంకా అలానే వదిలేసాను ఫీవర్ వల్ల. ఎవరు వాళ్ళకి సర్దలేదనమాట. అందుకని ఇంక ఇప్పుడైతే ఎవరి బట్టలు వాళ్ళకి డివైడ్ చేసుకుంటున్నాను. నావి నాకు, మా హస్బెండ్వి మా హస్బెండ్వి, నెక్స్ట్ పిల్లలవి పిల్లలవి అన్నట్లుగా వేరు వేరుగా ముందు డివైడ్ చేసి పెట్టేస్తాను అనుకోండి. అలా మనం ఎవరి కబోర్డ్లో వాళ్ళకి సర్దేయొచ్చు కదా అనేసి అయితే ఇక్కడైతే డివైడ్ చేస్తున్నాను. ఇలా మీరు ఇంకొక ఐడియా చెప్పాలండి. ఐరన్ బట్టలు వేయాలి అనుకున్న వాళ్ళు అవి వేరుగా ఒక బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్లో పెట్టుకోండి. బ్యాగ్లో పెట్టేశారనుకోండి, అతను వచ్చేసరికి మీరు ఐరన్ డ్రెస్సెస్ అనేవి అలా ఇచ్చేయచ్చు. నెక్స్ట్ ఇంకా కాదు అనుకుంటే ఇలా ఏదో ఒక బెడ్షీట్లో కట్టి పెట్టేసేయండి, అలా వచ్చేటప్పుడు ఇచ్చేయచ్చు అనమాట ఐరన్ వాళ్ళకి, ఇస్త్రీ చేసే వాళ్ళకి. నెక్స్ట్ తెచ్చిన తర్వాత కూడా క్లమ్జీగా ఒకే దగ్గర పెట్టి అలా సర్దడం కాకుండా ఎవరి బట్టలు వాళ్ళకి ముందు డివైడ్ చేసేసేయండి. మీ ఇంట్లో పిల్లలవి, హస్బెండ్వి, మీవి ఉంటాయి కదా, అలా ఎవరివి వాళ్ళకి ముందు డివైడ్ చేసుకున్న తర్వాత ఎవరి కబోర్డ్లో వాళ్ళకి సర్దేశారనుకోండి, కొంత టైం వేస్ట్ అవుతుంది, బుర్ర కూడా కొంచెం ఖరాబ్ అయినట్లు ఉండదన్నమాట. ఒక్కొక్కటి తీసి ఒక్కొక్కటి సర్దడం వల్ల కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, అందుకని చెప్తున్నాను. అయితే ఇంకా ఐరన్ బట్టలు ఎవరి వాళ్ళకి సర్దేసి ఎవరి వాళ్ళకి పెట్టేసిన తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. అయితే ఈ మధ్యన నేను చేసిన వంటల్లే షార్ట్ వీడియోగా పోస్ట్ చేస్తున్నాను. ఈ షార్ట్ వీడియోస్ ఎంతమందికి కావాలి, ఎంతమందికి నచ్చుతున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ప్రతి వీడియో కూడా షార్ట్ వీడియో కావాలక్క అంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో. అలానే షార్ట్ వీడియోని అయితే పోస్ట్ చేస్తాను. అంటే లాంగ్ వీడియో అవైలబుల్ లేని వాళ్ళు షార్ట్ వీడియో అయినా చూస్తారు కదా అని చిన్న హోప్ అనమాట. అందుకని షార్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.